ఒకసారి వీడియో క్లిప్పింగ్లో ఒకసారి వినండి జులై ఇరవై మూడో తారీఖున అప్పటి ఈవో అంటే చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఆయనే నియమించిన ఐఏఎస్ ఆఫీసర్ ఈవో ఆయన మాటలను ఒక్కసారి వినండి ఇరవై మూడో తారీఖున ఆయన అన్న మాటలు సౌండ్ పెట్టుమా సౌండ్ పెట్టి మొదటి నుంచి ప్లే చేయమా इस तरह का अंदर मैनेजमेंट बहुत अच्छा रहा थोड़ा मार्केटिंग का इतने तरह का बहुत मंदी इनको जैसे आसान कुछ नहीं है अदरक रेश नुमान देगी अदरक रेश नुमाव ये वेदर रेश नुमादे विस्तौल फैक्स विस्तौल फैक्स दे मनोकर्त्य एंड हम बना विस्तौल बिया मनोकर्त्य और एडिन हेल्सिन एं

మరి క్లియర్ కట్గా ఇరవై మూడో తారీఖుని జులై ఇరవై మూడో తారీఖుని ఈఓ వెరీ క్లియర్గా వాడకంలోకి ఇది తీసుకొని రావాలి రాలేదు అని చెప్పి ఇంత క్రిస్టల్ క్లియర్గా చెప్పినా కూడా రెండు నెలల తర్వాత సెప్టెంబర్ పద్దెనిమిదో తారీఖున చంద్రబాబు నాయుడు గారు అనే వ్యక్తి అన్నీ తెలిసి తాను ఏ రకంగా అబద్ధాలు ఆడాడో వినండ గీకి బదులు యానిమల్ ఫ్యాట్ కూడా వాడారని లడ్లు తయారయ్యాయని భక్తులకు పంచారని భక్తులు తిన్నారని ఏకంగా సాక్షాత్తు ఒక ముఖ్యమంత్రి అన్ని తెలిసిన వ్యక్తి అబద్ధాలు ఆం మళ్ళీ సెప్టెంబర్ మళ్ళీ సెప్టెంబర్ ఇరవయో తారీఖున ఈవో మళ్ళీ ఇచ్చిన ఇంటర్వ్యూ చంద్రబాబు నాయుడు గారు పద్దెనిమిదో తారీఖున తాను ఈ మాటను మాట్లాడితే సెప్టెంబర్ పంతొమ్మిదో తారీఖున అంటే చంద్రబాబు నాయుడు మాట్లాడిన మరుసటి రోజే సెప్టెంబర్ పంతొమ్మిది పంతొమ్మిదో తారీఖున ఏకంగా తెలుగుదేశం పార్టీ వాళ్ళు వాళ్ళ తెలుగుదేశం పార్టీ ఆఫీసు నుంచి ఈ ఎన్డీడీబీ గుజరాత్ నుంచి తెప్పించిన ఈ కాన్ఫిడెన్షియల్ రిపోర్టును రిలీజ్ చేస్తారు తెలుగుదేశం పార్టీ ఆఫీస్ నుంచి సెప్టెంబర్ పంతొమ్మిదో తారీఖున అంటే చంద్రబాబు నాయుడు పద్దెనిమిదో తారీఖున మాట్లాడతాడు అబద్ధాలు వల్ల వేస్తూ సెప్టెంబర్ పంతొమ్ పంతొమ్మిదో అంటే మరుసటి రోజు తెలుగుదేశం పార్టీ ఆఫీస్లో నుంచి ఈ రిపోర్ట్ రిలీజ్ చేస్తారు ఈ ఎన్డిబి రిపోర్ట్ గుజరాత్ నుంచి వచ్చిన ఈ కాన్ఫిడెన్షియల్ రిపోర్టును తెలుగుదేశం పార్టీ ఆఫీస్ రిలీజ్ చేస్తుంది చేసిన తర్వాత మళ్ళీ ఇరవయో తారీఖున టీటీడీఈఓ టీటీడీఈఓ తాను ప్రెస్లో మాట్లాడుతూ తానేమన్నాడో ఒక్కసారి విందండ్ ఇరవై తారీఖున మళ్ళీ రీకన్ఫర్మ్ చేశాడు యువో ట్యాంకర్లలో వచ్చిన నెయ్యిని మేము వాడలేదు ఆ రిపోర్ట్స్ సరిగ్గా రాని నేపథ్యంలో ఆ రిపోర్ట్స్ను ఆధారంగా ఆ ట్యాంకర్లను వెనక్కి పంపించేశాము అని మళ్ళీ రీటరేట్ చేసినాడు మరొక్కసారి మళ్ళీ ధృవీకరించాడు ఇవ్వు ఇవ్వడమే కాక అఫీషియల్గా సెప్టెంబర్ ఇరవై రెండో తారీఖున ఇరవయో తారీఖున ఆ మాట చెప్పాడు ఇరవై రెండో తారీఖున ఏకంగా ఈవో తాను సంతకం చేసి ఇది ఈవో సంతకం తాను సంతకం చేసి గవర్నమెంట్కు రిపోర్ట్ ఇచ్చాడు సెప్టెంబర్ ఇరవై రెండో తారీఖున ఆ రిపోర్ట్లో ఆయన ఏమని ఇచ్చాడు ఎక్కువ చదవం లేవు He was selected in e tender through e tender. Dorai selected a year. Started supply from 12th June 2024. However, his tankers, his two tankers on 6th July and two more tankers on 15th July were found to be of poor quality during our physical verification accordingly, four samples were sent to NDDB lab. Anand NDDP lab, Anand Gujarat. Confidentially for testing its quality. Confidentially and reiterate Confidentially for testing its quality. The report was received on 16th July and 23rd july the adulterated khaugi tankers supplied by the dairy dairy was returned back vanaki pampi chesam and stopped further supplies from them and show cause notice was issued to them MBC <susur>